भारत माता को जय! भारत माता को जय!
నశించాలి, నశించాలి, నశించాలి,
बोलो भारत माता की जय! बोलो भारत माता की जय! बोलो भारत माता की
అన్నా, ఒకసారి మీరు, ఓకే, ఓకే.
Slow, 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 slow.
కొంచెం అట్లా ముందుకు తీసుకుంటే వాళ్ళంతా ఇట్లా వచ్చేస్తారు. కొంచెం సార్, ఇంకొంచెం ముందుకు తీసుకోండి.
లోపల పోయి జెండా తీసుకో. మళ్ళా చేర్చాలి జెండా.
జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై జవాన్!
భారత్ మాతా కీ జై!
बोलो भारत माता की जय! बोलो भारत माता की जय! बोलो भारत माता की जय!
జై జవాన్!
बोलो हिंदुस्तान की, बोलो हिंदुस्तान की, बोलो हिंदुस्तान की, बोलो भारत माता की, बोलो भारत माता की। జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్.
ఈరోజు భారత సైనికులకు మద్దతుగా మరియు కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా పలమనేరులో భారీ ఎత్తున తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇది ఎందుకు నిర్వహిస్తున్నాము అంటే, భారత సైనికులందరూ కూడా తమ ప్రాణాలకు ఒడ్డి ఈ సింధూర, ఆపరేషన్ సింధూరాన్ని విజయవంతం చేసినటువంటి సందర్భంగాను మరియు శత్రు దేశాలు గడగడలాడే విధంగా దేశ పౌరులందరూ కూడా ఐక్యంగా ఉన్నాం. ఎవరైనా శాంతి కాముకమైనటువంటి భారతదేశం మీద దండెత్తితే ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలు ఏకత్రాటిపై నిలబడి శత్రువులను చీల్చి చెండాడుతామన్నటువంటి సందేశాన్ని శత్రు మూకలకు అందించడం కోసమే దేశవ్యాప్తంగా ఇలాంటి ర్యాలీలు నిర్వహిస్తున్నాం. మరి పలమనేరులో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొని ఈ భారత సైన్యానికి, కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తూ ఈ తిరంగా ర్యాలీని పలమనేరు పురవీధుల గుండా నిర్వహిస్తున్నాం.
భారత్ మాతా కీ జై! మాతరం, మాతరం!
వందే మాతరం!
మాతరం, మాతరం!
వందే మాతరం!
మాతరం, మాతరం.
వందే మాతరం. జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
बोल भारत माता की बोल भारत माता की बोल भारत माता की
జై! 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 పిలుపు మేరకు తిరంగా యాత్ర నిర్వహిస్తున్నాము. ఇది భారతదేశంలోని ప్రతి జిల్లా, రాష్ట్రంలోను, ప్రతి జిల్లాలోను, ప్రతి నియోజకవర్గంలోను, ప్రతి పల్లె పల్లెకి నిర్వహించాలని ప్రధానమంత్రి కోరారు. ఎందుకంటే ఈరోజు పహల్గాం దాడి తర్వాత మన మహిళలపై, మన దేశంపై ఇంత దాడిని ప్రతీకారంగా ఈరోజు ఆపరేషన్ సింధూర్ చేసి సైనిక దాడి చేశాము. ఈ విజయాన్ని ప్రజలందరూ తెలియజేయాలి. భారతదేశం ఏ విధమైన రకమైన విజయం సాధించిందో వాళ్ళకి చెప్పాలని, అదేవిధంగా భారత సైన్యానికి ప్రతి ఒక్కరు మద్దతు తెలపాలని ఈ తిరంగా యాత్ర నిర్వహిస్తున్నాము. ఈ తిరంగా యాత్రలో భవిష్యత్తులో మా ఏదైతే ఉగ్రవాద భావన ఉందో ఆ భావనకు వ్యతిరేకమైన పోరాటము, ఎవరైనా సరే భారతదేశం వెలుపల కానీ లోపల కానీ ఎవరైనా కానీ భారతదేశానికి హాని కలిగిస్తే వాళ్ళ పైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు మనము మన సైన్యానికి మద్దతు తెలపాలి. అదేవిధంగా భారతదేశ అంతర్గతంగా పోలీస్ వ్యవస్థకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలపాలని మేము కోరుకుంటున్నాము. జై హింద్.